కేంద్ర బడ్జెట్ లో ఏపీకి ప్రత్యేక ప్రాధాన్యం లభించిందని చెప్పుకోవచ్చు. అమరావతి నిర్మాణానికి ప్రత్యేకంగా ఆర్థిక సాయాన్ని కేటాయించడం జరిగింది. పదిహేను వేల కోట్ల కేటాయించడం జరిగింది. కేంద్రం వివిధ ఫైనాన్స్ సంస్థల నుంచి నిధుల కల్పన కూడా చేయడం జరిగింది. అలాగే పోలవరం ప్రాజెక్టు త్వరగా పూర్తి చేయాలని నిర్ణయం కూడా తీసుకున్నారు. ఈ పదిహేను వేల కోట్లు మాత్రమే కాదు, అదనంగా కూడా అవసరమైతే ఇస్తామని బాలశౌరి కూడా ఇంతకుముందు మీడియాతో మాట్లాడడం మనం hmtv స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ గా చూడడం జరిగింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి ఏపీ ప్రజల స్పందన ఏ విధంగా ఉంది, ఇది ఏపీకి అనుకూలంగా ఉందా లేదా, ఏమనుకుంటున్నారు, పూర్తి సమాచారం తెలియజేయడానికి మా ప్రతినిధి నరసింహ గుంటూరు నుంచి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. నరసింహ,
షీలా, ప్రస్తుతం అమరావతి రాజధాని గ్రామాలైనటువంటి మందడోల సమావేశాలు జరుగుతున్నాయి. ఈ పార్లమెంట్ సమావేశాల్లో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈరోజు బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఇందులో భాగంగా కూడా ఆంధ్రప్రదేశ్కు కేంద్ర ప్రభుత్వం పెద్దపీట వేసిందని మనం చెప్పుకోవచ్చు. ఇందులో ప్రధానంగా మనం చెప్పుకోవడం కూడా అమరావతి రాజధాని కోసం పదిహేను వేల కోట్లు కానీ, అంతేకాకుండా వైజాగ్ టు చెన్నై కారిడార్ ఏదైతే ఉందో దీనికి నిధులు కేటాయిస్తామని చెప్పేసి, మరోవైపు ఓర్వకల్లు టు బెంగళూరు ఏదైతే ఉందో పారిశ్రామిక కూడా కారిడార్ కూడా నిధులు కేటాయిస్తామని చెప్పి, మరోవైపు పోలవరానికి కూడా నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పేసి, అమరావతి పునర్వ్యవస్థీకరణకు కూడా అమరావతి రాజధానికి కట్టుబడి ఉందని చెప్పేసి ఈరోజు కేంద్ర బడ్జెట్లో మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. దీనిపైన అమరావతి రాజధాని మహిళా రైతులు మనతో ఉన్నారు. వారి మాటల్లో మనం విందాం. అమ్మ చెప్పండి, ఏంటి ఈరోజు ఒక మహిళా కేంద్ర మంత్రి బడ్జెట్ పెట్టింది, అందులో అమరావతి రాజధానికి పదిహేను వేల కోట్లు కేటాయిస్తున్నామని చెప్పారు.
ఇవాళ మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. మేము పదహారు వందల ముప్పై రోజులుగా ఉద్యమం చేసిన ఆ ఉద్యమం ఫలితమే ఇవాళ మాకు దక్కింది అని చెప్పేసి ఒక ఆలోచనతో ఉన్నాం. ముందుగా నిర్మలా సీతారామన్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఏడు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన మహిళగా మిమ్మల్ని గుర్తించి ఆ మహిళ కూడా మా తెలుగు మహిళ అయినందుకు మేము గర్వంగా ఫీల్ అవుతున్నాము. మరి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో అమరావతి రాజధాని అని చెప్పి ఒక గుర్తింపు పెరిగింది. ఆ గుర్తింపుతోటి ఇవాళ పదిహేను వేల కోట్ల నిధులు కేటాయించి ఇంకా అమరావతికి అవసరమైన నిధులు కూడా సమకూరుస్తామని చెప్పి ఒక వాగ్దానం చేశారు. అదేవిధంగా ఏపీ అంటే ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అని చెప్పి ఒక నినాదంతో ఎంచుకున్నప్పుడు ఇవాళ పోలవరాన్ని కూడా మేమే అభివృద్ధి చేసి అప్పగిస్తామని నిధులు కేటాయిస్తామని చెప్పారు. ఆ పోలవరం అనేది అభివృద్ధి చెందితే భారతదేశంలో కూడా చాలా ఉపయోగం ఉంటది, భారతదేశంలో కూడా చాలా పరిశ్రమలకు కూడా అవకాశాలు ఉంటాయి అని చెప్పేసి ఒక ఇది చెప్పారు వాళ్ళు. దేశం అభివృద్ధి, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి, అమరావతి అభివృద్ధి అన్ని జరగాలని చెప్పి ఆకాంక్షతోటే మేము చేసిన ఉద్యమానికి ఫలితం అనేది దక్కింది అని చెప్పి వాళ్ళు మేము చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నాం. మా పాప మాజీ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా పదహారు వందల ముప్పై రోజులుగా మేము ఉద్యమాల్లో శిబిరాల్లో ఉన్నా కానీ మేము వంద మంది ఉంటే ఆయన నాలుగు వందల మంది పోలీసులను పెట్టి ఎన్ని రకాల కేసులు పెట్టి మమ్మల్ని మా మీద వాళ్ళ డెకాయిట్ కేసు కూడా ఉంది, ఆ కేసుతో సహా అన్ని మరి పటామంచలు అయిపోతాయి, మాకేం భయం లేదు. మరి ఆ కేసుల కోసం, నీ కేసుల కోసం, నీ ఇది కోసం అందరి దగ్గర పాణాసారం పడి రాష్ట్ర అభివృద్ధిని పక్కన పెట్టి నిన్ను నువ్వు కాపాడుకున్నావు తప్పితే ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి ఏ కోశానా చేయలేదు. మరి ఇవాళ వచ్చి రెండేళ్లు కాకసరికే అక్కడ అవి జరిగినాయి ఇక్కడ ఈ జరిగినాయి నేను విమర్శిస్తున్నాను అన్నావు. ఇంతకు ముందు రోజుల్లో ఆరు నెలలు దాకా కొత్త ప్రభుత్వానికి ఆరు నెలలు అవకాశం ఇస్తామని చెప్పి ఆరు నెలలు దాకా ఎవరిని కూడా ఏం విమర్శించాల. కానీ నువ్వు నెలగాకసరికే నేనమ్మ తగుదునమ్మా అని చెప్పి నేను ఉండాను, సేవ్ డెమోక్రసీ అని చెప్పేసి మాట్లాడుతున్నావు. సేవ్ డెమోక్రసీ అంటే నువ్వు రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేశావు, అమరావతి రైతుల మీద చేశావు, రాష్ట్ర వ్యాప్తంగా అమలు అమలు చేశావు. ఎప్పుడు కూడా అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని అమలు చేయలేదని చెప్పి మేము ఎప్పుడు అనుకునేవాళ్ళం. ఇవాళ సేవ్ డెమోక్రసీ అంటే నీ రాజారెడ్డి రాజ్యాంగం ఇక్కడ అమలు కావట్లేదని చెప్పి దానికోసం వచ్చావేమోనని మేము అనుకుంటున్నాం. అంతేగాని ప్రజాస్వామ్యము అంబేద్కర్ రాజ్యాంగం అమలు అవుతానే ఉంది. మరి ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. ఏ విధంగా అయితే నేను పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేశాను, ఇంకా దీన్ని అమరా ఆంధ్రప్రదేశ్ ని భ్రష్టు పట్టిస్తానని అని చెప్పి నువ్వు అనుకున్నావు. నీ కలలు కలలు చేసి మరి ఆంధ్ర రాష్ట్రాన్ని దినదినాభివృద్ధిగా చేయడానికి ఎన్డీఏ కూటమిలో ఉన్న మోడీ, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ముగ్గురిని కలిపి కూటమిగా ఏర్పరచుకొని తన ఆలోచన శక్తితోటి మరి మంచి ఆలోచనలు చేసి బాబు గారు చేసిన దానికి ఆయన ప్రయత్నానికి కూడా మేము చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసమే ఇండియా కూటమిలో కనుక వెళ్తే చంద్రబాబు గారిని ప్రధానమంత్రి పదవి కూడా ఆఫర్ చేసిన అవకాశాలు ఉండా కూడా ఆంధ్రప్రదేశ్ ని బాగు చేయాలని చెప్పి నాయకుడు, నేను ఎప్పుడైతే అమరావతికి పురుడు పోసిన నాయకుడు చంద్రబాబు గారు, అదే విధంగా ఆ పురుడు పోసిన బిడ్డని బతికించి బట్టకట్టించాలని చెప్పేసి సంకల్పంతో దీనికి కట్టుబడి ఉన్నాడు. దానికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు.
ఓకే అమ్మా, చెప్పండి, ఏంటి రాజధానికి ఎలా ఫీల్ అవుతున్నారు ఈరోజు?
చాలా సంతోషంగా ఉందండి. పదిహేను వేల కోట్లు కేటాయించడం, పదిహేను వేల.